మన వాళ్ళు సరస్వతీ ప్రార్థన లేని వద్దు అక్షరాభ్యాసము లేని పుస్తక పఠనము చేయవద్దు అంటారు అక్షరాభ్యాసం చేస్తే ఏం నేర్పుతామండి మనం అక్షరాభ్యాసం చేస్తే ఓం నమ శివాయ సిద్ధం నమ అందు రాయిస్తారు అక్షరము అంటే నాశనము లేనిది నాశనము లేని దాన్ని పట్టుకున్నవాడు నాశనము లేని స్థితికి వెళ్ళాలి దానికి నాకు శివానుగ్రహము కలుగుగాక ఇది మొట్టమొదట రాయిస్తారు ఆ రాయించేటప్పుడు ఎవరు అటువంటి అనుగ్రహాన్ని పొంది ఉన్నాడో అటువంటి పెద్దలు ఆ చేతిని పట్టుకుని బియ్యంలో కదిపిస్తే ఆ చేతిని అతనికి సహజంగా లేకపోయినా శక్తి అతని ఆయన అనుగ్రహం చేత కొంతవరకు పెరుగుతాడు లేదా ఒక్కొక్కచో ఆయన కటాక్షం అలా ఉందనుకోండి ఏమో పూర్ణమైనటువంటి స్థితిని పొందినా పొందచ్చు సరస్వతి అనుగ్రహాన్ని కాబట్టి సరస్వతీ అనుగ్రహాన్ని పొందడానికి మన వాళ్ళు ఎప్పుడూ ఒక స్కూల్కి వెడితే సరస్వతీ ప్రార్థనతోనే ప్రారంభం ఇవాళ మన దౌర్భాగ్యం ఏంటంటే సరస్వతి ప్రార్థన చేయకూడదు ఎందుకంటే మనది ప్రసక్తి లేని లౌకిక రాజ్యం అని ఒక ముసుగు కాబట్టి సరస్వతి ప్రార్థన చేయకూడదు సరస్వతి ప్రార్థన చెయ్యని చదువు చదివితే ఏమవుతాడు ఆరు నెలల్లో కూలిపోయే బ్రిడ్జి కడతాడు వాడు బీటెక్ కాడని మీరు అనుకుంటున్నారా బీటెక్ే బ్రిడ్జి కూలిపోతుంది ఈయనికి ఇరవై ఫ్లాట్లు కొంటాడు ఇప్పుడు ఏమైంది సర్వే వేద విధాశురా సర్వే లోకహితే రథా సర్వే జ్ఞానోపసంపన్నా సర్వే సముదిత గుణి గుణము శీలమూలిని చదువు అయి గుణము శీలమూలిని చదువంత ప్రమాదకరము లోకమునందు ఇంకొకటి లేదు మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి శరీర బలము కలిగినటువంటి ఒకడు దుర్మార్గుడైతే వాడి వల్ల వచ్చేటటువంటి ప్రయు ప్రమాదము కొంతవరకు మాత్రమే వాడు ఒక్క స్థాయిలో తప్పంతకన్నా ఏం చేయలేడు మహాజ్ఞాని అయినటువంటి వాడికి ప్రమాదకరమైన ఆలోచన వచ్చిందనుకోండి వాడి శరీరం వెళ్ళిపోతుందేమో కానీ వాడు కొన్ని కోట్ల మంది జీవితాల్ని ప్రశ్నార్థకం చేస్తాడు ఆటంబాంబు కట్టని పెట్టిన వాడు తెలివి తక్కువ వాడు కాడు కానీ వాడి తెలివితేటలు కొన్ని కోట్ల మంది జీవితాల్ని ప్రశ్నార్థకం చేస్తూనే ఉంటాయి పెన్సిలిన్ కనిపెట్టిన వాడు తెలివి తక్కువ వాడు కాడు పెన్సిలిన్ కనిపెట్టిన వాడి యొక్క అనుగ్రహం వల్ల కొన్ని కోట్ల మంది జీవితానికి ఉపశాంతి కలుగుతోంది అందుకే పోతన గారు అంటారు కలునిలోని శారదయులే జ్ఞాన కలుడు రావాడు వాడి ఎందు శారద ఉన్నా అది ఉపయోగపడదు ఉపయోగపడని చదువుగా నీ ఎందు చదువు ఉండకూడదు సరస్వతి దట్ విచ్ ఫ్లోస్ బాగా జ్ఞానమున్న కుండ వలసిన మొట్టమొదటి లక్షణం ఏమిటో తెలుసా అండి మేఘంలో ఉండాలి తన ఎందున్న జ్ఞానాన్ని దాచుకోవడానికి గుండెలు పట్టకూడదు ఇది ఎలా వర్షించేద్దాం ఎలా వర్షించేద్దాం మనకి తెలిసినది ఎలా చెప్పేద్దాం ఎలా చెప్పేద్దాం అని తాపత్రయపడాలి స్థాపత్రయపడి వెళ్ళి చెప్పాలి మీరు అందుకే చూడండి మహాత్ములైన వారందరూ కూడా సమున్నత స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ఒక టీచర్గా రాణించాలని కోరుకుంటారు బాలగంగాధర లెక్క అంతే రవీంద్రనాథ్ ట్యాగోర్ అంతే ఇవాల్టి రోజున ఏపీజే అబ్దుల్ కలాం గారు అంతే పనికి మాలిన వాళ్ళు మాత్రం ఒంటికి ఎనభై ఐదేళ్ళు వచ్చిన గవర్నర్ పోస్టు ఏదో సంస్థకి చైర్మన్ పోస్టు క్యాబినెట్ మినిస్టర్ పోస్టు రాష్ట్రపతి పోస్ట్ అవే కావాలి వాడికి ఏమైనా ఉంటే కదా లోపల సత్తా కింద సెక్రటరీలు ఉంటారు వాళ్ళు చేస్తే సంతకం పెట్టి భోగాలు అనుభవించడానికి వరికి వస్తాయి తనలో ఉన్న దాన్ని దాచుకోలేక చల్లుదాం అనుకున్న వాడికి ఇంకొకసారి రాష్ట్రపతిని వాడు గుచ్చుకోడు వాడు టీచర్గా ఉండి పది చోట్లకెళ్ళి పాఠాలు చెప్తానంటాడు ఒక బాలగంగాధర తిలక్ని అయ్యా మీకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పోస్ట్ ఇస్తామంటే బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో అలాంటి మంత్రుల్ని తయారు చేయగలిగిన కార్ఖానాలకు యజమానిని నేను విద్వాంసుల్ని విజ్ఞానుల్ని తయారు చేసే అధ్యాపకుడిని నేను నాకు పదవి ఎందుకు రా నాకు ఇవ్వగలిగిన పదవి లోకంలో లేదన్నారు అధ్యాపకుడైన వాడు అంత గౌరవనీయుడు అంతకు మించినటువంటి గొప్పతనం ఎక్కడుందండి లోకంలో అందుకే సరస్వతి అంటే ప్రవాహం ఒక చోట ఉండదు సరస్వతి నిలబడిపోతే కుళ్ళు కంపొస్తుంది సరస్వతి కాని లోపల ఉండిపోయింది అనుకోండి వాడు పనికిరాడు సరస్వతి విద్యాధనం భ్రాజ్యం ఆ అది దొంగల చేత దొంగకిలింపబడదు నోరహార్యం న రాజహార్యం రాజులు దాన్ని బలవంతంగా తీసుకెళ్ళిపోలేరు ఐశ్వర్యం ఉంటే ట్యాక్స్ వేసి పట్టుకుపోతారేమో లోపల ఉన్న విద్యనుడు పట్టుకెడతాడు విద్వాన్ సర్వత్ర పూజ్యతే ఎక్కడికి వెళ్ళిన ఆయన పూజనీయుడే కాబట్టి నచోరహార్యం న రాజహార్యం నా భ్రాతుభాజ్యం అన్నదమ్ములు పంచుకోలేరు నా భ్రాతుభాజ్యం న భారకారి డబ్బుంటే సూట్ కేసు పట్టుకెళ్ళడానికి భయంగా ఉండొచ్చేమో ఎంత విజ్ఞానం లోపల ఉన్న సంతోషంగా ఉంటారు అనేది ఏం భారంగా ఉండదు నచ భారకారి వ్యయే కృతే వర్ధతయేవ నిత్యం బాహ్యమైన ధనాన్ని ఖర్చు పెడితే తగ్గిపోతుంది విద్యాధనం ఖర్చు పెట్టిన కొద్దీ పెరుగుతుంది విద్యాధనం సర్వధన ప్రధానం అన్ని ధనముల కన్నా విద్యాధనమే గొప్పది అటువంటి విద్యాధనం ప్రవహిస్తూ ఉండాలి ఈ ప్రవహించాలంటే అమ్మవారి అనుగ్రహం లోకమంతా వెదజల్లబడాలంటే చదువుకునే చదువు చెప్పే ప్రదేశాలు ఎక్కడున్నాయో ఆ ప్రతి చోట సరస్వతీదేవి ప్రార్థన జరగాలి ఆ ప్రతి చోట సరస్వతీదేవి మూర్తి ఎదురుగుండా ఉండాలి ఆశ్చర్యం ఏమిటంటే ఇవాళ సరస్వతీ ప్రార్థన చేస్తే అని కళ్ళురిమి చూస్తున్నారు కలిపురుషుడి లక్షణాలు కానీ వేరొకరు వేరొకరు వారి పేర్లు మీదే పాఠశాలలు పెట్టి ప్రార్థనలు చేయించినా అడిగే దమ్ము కొంతమందికి ఉండదు ఎందుకు ఉండదు అంటే వాళ్ళకి కావలసింది ఓట్లు తప్ప ప్రజల యొక్క అభ్యున్నతి ప్రజల యొక్క బాగోగులు అక్కర్లేదు కానీ వాళ్ళ పిల్లాడితో మాత్రం సరస్వతి ప్రార్థన చేయించకుండా వాళ్ళు పంపరు కాబట్టి సరస్వతి ప్రార్థన అన్నది ఎంత అవసరమో మన బిడ్డలకి ఒక్కసారి ఆ తల్లి అనుగ్రహం కలిగితేనే వాడు కీర్తివంతుడు లేకపోతే వాడు ఎంత గొప్పవాడైనా ఎంత జ్ఞానం ఉన్నవాడైనా అటువంటి కొడుకుని కన్నందుకు తల్లిదండ్రులు కూడా సిగ్గుతో తలంచుకోవలసిన రోజు రావచ్చు వాడు చదువుకుంటే ఎవరికి కావాలి అధికారంలో ఉంటే ఎవరికి కావాలి పది మందికి పనికి నీ చదువు పది మందికి పనికి నీ అధికారం ఇది ప్రశ్న